Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు జమీందారు కుంటి గుర్రం. జమ్మికుంట అనే ఊర్లో ఒక జమీందారు ఉండేవాడు. అతడి దగ్గర ఒక మేలు జాతి గుర్రం ఒకటి ఉండేది. ఆ గుర్రం అంటే జమీందారుకి చాలా ఇష్టం. అందుకునే దాన్ని రోజూ జాగ్రత్తగా చూసుకునేవాడు. ఆ గుర్రం బాగోగులు చూసేందుకు ఒక పని మనిషిని కూడా నియమించాడు. కొంతకాలానికి ఆ గుర్రం కుంటుతూ నడవటం మొదలుపెట్టింది. తన ప్రియమైన గుర్రం అలా కుంటుతూ కుంటుతూ నడవటాన్ని చూసి తట్టుకోలేని ఆ జమీందారు ఎంతోమంది వైద్యులకు చూపించాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. గుర్రాన్ని చూసిన ఏ వైద్యుడు అదెందుకలా కుంటుతుందో కారణం కనిపెట్టలేకపోయారు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఆ ఊరికి ఓ సాధువు వచ్చాడు. మహాజ్ఞాని అయిన ఆ సాధువు తన గుర్రం ఎందుకు కుంటుతుందో చెబుతాడని నమ్మిన జమీందారు అతడి వద్దకు గుర్రంతో సహా వెళ్ళాడు. విషయమంతా విన్న ఆ సాధువు, ఈ గుర్రం ఆలనా పాలనా చూసుకునే పనివాడిని ఇక్కడికి తీసుకురండి అంటూ ఆజ్ఞాపించాడు. వెంటనే జమీందారు అతడిని రప్పించాడు. పనివాడు వస్తుండగా చూసిన సాధువు, నాయనా, నీ గుర్రానికి ఈ కుంటితనం ఏదో జబ్బు వల్ల వచ్చింది కాదు. అదుగో అతన్ని చూసావా? అతను కుంటివాడు. రోజు తనతో ఉండే వ్యక్తిని ఇది అనుకరించటం వల్లనే ఈ కుంటితనం వచ్చింది అన్నాడు. అలాగే నిత్యం మనతో ఉండేవారి ప్రభావం మనపై ఎక్కువగా ఉంటుందని, నీ గుర్రం కుంటితనం మానాలంటే దాన్ని చూసుకునే వ్యక్తిని కూడా మార్చాల్సిందే అని తేల్చి చెప్పాడు సాధువు. అంతా విన్న జమీందారు వెంటనే గుర్రాన్ని చూసుకునే పనివాడిని మార్చేసి మామూలుగా నడిచేవాడిని కొత్తగా పనిలో పెట్టాడు. కొంతకాలానికి గుర్రం అతన్ని అనుకరించి మామూలుగా నడవటం మొదలుపెట్టింది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మనం వేరొక కథలోకి వెళదాం. ఆ కథ పేరు అసూయ. అనగనగా ఒక అడవిలో నెమళ్ళు గుంపులు గుంపులుగా నివసిస్తూ ఉండేవి. అదే అడవిలో కాకులు గుంపులు కూడా నివాసం ఏర్పరచుకుని జీవనం సాగిస్తూ ఉంటాయి. అసలే అందంగా ఉండే నెమళ్ళు ఒకరోజు సంతోషంతో చిందులు వేస్తూ పురివిప్పి నాట్యం చేస్తూ ఉంటాయి.
నెమళ్ళ అందాన్ని, నాట్యాన్ని చూసిన ఓ కాకి ఈర్ష్యాసూయలతో రగిలిపోయింది. నాకు కూడా నెమళ్ళలాగానే అందమైన పించాలుంటే ఎంత బాగుండు అని మనసులో అనుకుంది. అలా అనుకుంటూనే దీర్ఘమైన ఆలోచనలో మునిగిపోయింది. ఆలోచనలోంచి తేరుకున్న కాకి ఓ నిర్ణయానికి వచ్చిన దాని మల్లే ఒక్క ఉదుటున పరిగెత్తి అక్కడక్కడా ఊడిపోయి పడి ఉన్న నెమలి ఈకలన్నిటినీ ఏరి తెచ్చుకుంది. ఎవరూ చూడకుండా తన తోకకు వాటిని అంటించుకుని సంతోషంతో కులుకుతూ పరిగెత్తింది. ఇలా ప్రతిరోజు రాలిపోయిన నెమలి ఈకలన్నిటినీ ఏరి తెచ్చుకొని తోకకు అంటించుకుంటున్న కాకి నేనే గొప్ప, నేనే గొప్ప అంటూ చెప్పుకునేది. దీంతో కాకుల గుంపులోని ఏ కాకి కూడా దీన్ని దగ్గరకు చేరేది కాదు. కొద్ది రోజులు గడిచిన తర్వాత కాకి సంగతిని కనిపెట్టిన నెమళ్ళు అది అతికించుకున్న ఈకలన్నిటినీ ఊడదీసి దేహశుద్ధి చేసి ఇకనైనా బుద్ధిగా ఉండమని హెచ్చరించి వదిలిపెట్టాయి. ఈకలన్నీ ఊడిపోగానే ఒక్కసారిగా కాకి రూపం అందవికారంగా మారిపోయింది. దీంతో తనకంటే భిన్నంగా కనిపిస్తున్న ఆ కాకిని మిగిలిన కాకులు తమ గుంపులోకి రానియ్యకుండా వెళ్ళగొట్టాయి. అటు నెమళ్ళ గుంపులోకి, ఇటు కాకుల గుంపులోకి వెళ్ళలేక చేసిన తప్పుకు బాధపడుతూ కాకి విచారంలో మునిగిపోయింది. పిల్లలు, ఈ కథ ద్వారా తెలుసుకున్న నీతి ఏమిటంటే, తనకు లేని వేషాలను వెయ్యరాదు. వేరే వాళ్లను చూసి అబ్బా వాళ్ళకి ఉన్నాయి, మనకు లేవు అని అసూయ పడకూడదు. నెమలి ఈకలను అంటించుకున్న కాకికి ఏర్పడిన పరిస్థితి మనకు ఎదురు కాకుండా ఉండాలంటే అసూయ అనేదాన్ని మనలో రానియ్యకుండా జాగ్రత్త పడాలి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రెండు కథలు? మీకు నా కథలు గనక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.